Bigg Boss తొమ్మిది తెలుగు హౌస్ లోకి ఐదవ వైల్డ్ కార్డ్ ఎంట్రీగా మోడల్, సీరియల్ నటిగా పేరు తెచ్చుకున్న ఆయేషా జీనత్ దుమ్ము దులిపేసింది. రౌడీ బేబీ టైటిల్ కు న్యాయం చేస్తూ ఫుల్ ఎనర్జీతో స్టేజ్ కి ఎగిరిపడిన ఆయేషా హోస్ట్ నాగార్జున్ నే స్టన్ చేసింది. తెలుగు భాషపై మంచి పట్టు, తెగింపు, క్యూట్ నేచర్ తో తొలిచూపులోనే హౌస్ మేట్స్ తో పాటు ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించింది. ఎంట్రీ సమయంలో నాగార్జున అడిగిన ప్రపోజల్, లవ్ లైఫ్ విషయాలపై ఏషా ఓపెన్ గా స్పందించింది. తమిళ్ బిగ్ బాస్ లో ఉన్నప్పుడు గేమ్ మీద మైండ్ పెట్టలేకపోయాను. ఎందుకంటే హౌస్ లో ఉండగానే నేను బయట ఉన్న ప్రేమలో బిజీగా ఉండడం వల్ల కానీ నన్ను ఎదురు చూడకుండా వాడు మరో అమ్మాయితో సెట్ అవ్వాడు. అప్పటి నుంచి ప్రేమంటే నాకింతగా అయిపోయింది అని చెప్పిన ఆయేషా ఈసారి కప్పే లక్ష్యంగా గేమ్ లోకి వచ్చానని క్యూట్ గా కామెంట్ చేసింది. ఆయేషా జీనత్ కు నాగార్జున నామినేషన్ పవర్ గా ఒక గ్రీన్ స్టోన్ ను ఇచ్చారు. ఈ పవర్ తో హౌస్ లో నామినేషన్ ప్రక్రియలో కీలక మార్పులు చేసేందుకు అవకాశం ఉంటుంది. ఇది ఎలా ఉపయోగించాలో బిగ్ బాస్ స్వయంగా వివరించనున్నారని నాగ్ చెప్పారు. ఇక హౌస్ లోకి అడుగు పెట్టే ముందు నాగార్జున ఒక ఫన్ టాస్క్ ఇచ్చారు. హార్ట్ సింబల్ ఇవ్వాల్సిందిగా ఆ టాస్క్ లో ఆయేషా ఎంచుకున్నది హౌస్ మేట్ ఇమాన్యుయల్. ఆమె ఇచ్చిన హార్ట్ బ్యాడ్జ్ లో ఇమాన్యుయల్ తో ఏదైనా ట్రాక్ మొదలవుతుందా అనే ఆసక్తి మొదలైపోయింది. తమిళ్ బిగ్ బాస్ లో గేమ్ ను ఒడిదుడుకులతో నడిపిన ఈ ఫైవ్ బ్రాండ్ ఇప్పుడు Telugu Bigg Boss లో పూర్తి ఫోకస్ తో హౌస్ లో అడుగుపెట్టింది. ఇక ఉతుకుడే ఉతుకుడు అంటూ ఫుల్ ఎనర్జీని ప్రామిస్ చేసిన ఆయేషా గేమ్ ను కదిలించేదిగా కనిపిస్తోంది.